Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు మన కిచెన్లో harabhara chicken మన యమ్మీ రైడ్స్లో చేసేద్దామా? మరి దానికి కావాల్సిన ఏంటో చూద్దాం. ఇది ధాబా స్టైల్ చికెన్, చాలా వెరైటీగా మనకు రోటీలకి, నాన్లకి, బగారా రైస్లకి అన్నిటికీ సూటబుల్ ఒకటే curry, all in one curry, చాలా బాగుంటుంది. రండి మరి ఏమేమి కావాలో చూసేద్దాం. chicken హాఫ్ కేజీ తీసుకున్నాను ఇక్కడ నేను. chicken, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది జీలకర్ర పొడి, కొంచెం సాజీరా, చిన్న ముక్క చెక్క, ఈ 2 లవంగాలు, మిరియాల పొడి, దీనికి ఆనియన్, పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక నిమ్మకాయ, బటర్ సగం ఆయిల్ సగం చేసి చేద్దాము. ఆ బటర్ తీసుకున్నాను. దీనికి ఒక మసాలా గ్రేవీకి మనము కాజు, ఇది వాటర్ మిలన్ సీడ్స్, కొంచెం ఎండు కొబ్బరి, 2-3 ముక్కలు ఎండు కొబ్బరి, బాదం ఒక 4, ఒక హాఫ్ టీ స్పూను సాజీరా, 2 చిన్న ముక్క ఇది చెక్క, లవంగాలు ఒక 2, ఇంతే అండి. దాని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం ఫస్ట్ చికెన్లో ఈ పసుపు ఉప్పు అన్ని కలిపేసుకుందాము. పసుపు హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ 1 టీ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, ధనియాల పొడి 1 టీ స్పూను, మిరియాల పొడి ఒక పావు టీ స్పూను, జీలకర్ర పొడి ఇది కూడా ఒక పావు టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను. దీన్ని బాగా కలిపి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది మంచిగా కలిసిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఈ లోపు మనం మిక్సీకి వేసుకొని వద్దాము ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని. మనం ప్యాన్ పెట్టుకొని ఇవి కాజు, ఈ వాటర్ మిలన్ సీడ్స్ అన్ని వేసేసుకొని డ్రై రోస్ట్ మనం ఈ ప్యాన్లో ఇవన్నీ వేసేసుకొని కాజు, బాదాము, ఎండు కొబ్బరి, కొంచెం సాజీరా, చెక్క, లవంగాలు ఇలా వేసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఇది మిక్సీ పట్టేసుకుందాము.
ఈ ఫ్రై అయిపోయినాయి కదండి, మనం ఇవి ఆపేసుకొని ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాము. కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇది మిక్సీ జార్లో వేసేసి పొడి చేసుకుందాం. మనము కొబ్బరి ఇవి మిక్సీ పట్టినాం కదా, ఇందులోకి 5-6 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇందులోకి వేసేసి కొంచెం వాటర్ వేసుకొని ఒక చిన్న హాఫ్ కప్పు వాటర్ వేసేసా. ఇందులోనే మనం నిమ్మకాయ హాఫ్ చెక్క పిండుతున్నా. పిండేసి దీన్ని మిక్సీ పట్టుకొని ప్యూరీ చేసుకొని వచ్చేద్దాం. ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ వేసేసుకుందాం. ఒక 2 స్పూన్ల ఆయిల్, కొంచెం బటర్ వేసుకుంటున్నా, 1 స్పూన్ బటరు. అది మెల్ట్ అయిన తర్వాత ఉల్లిపాయ వేసేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసేసుకుందాము. మనం వేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులో ఫ్రై అవుతుందండి. ఇంకా కొంచెం ఇంకొక 2 మినిట్స్ అయితే మనకు మంచి కలర్ కనిపిస్తుంది. చూడండి, ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ అవ్వాలి ఫ్రై అవ్వడానికి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ కూడా కలర్ఫుల్ గ్రీన్ కలర్, చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఫ్రై అయింది కదా, ఒక్క హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి మనకు, కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అయిన తర్వాత మనం chicken వేసేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఉంది కదా, ఇదంతా chicken లోకి వేసుకొని మనం కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక 15-20 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. chicken అంతా కలిసేటట్టుగా కలిపేసుకుందాం మనం. ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా అయిపోయినప్పుడు ఇప్పుడు మనము chicken మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది 20 మినిట్స్ అయిపోయింది, మ్యారినేట్ అయింది. ఇది దీనిలో ఇప్పుడు వేసేద్దాం. ఇది ఇందులో వేసేసి ఒక్కసారి హై ఫ్లేమ్ మీదనే కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత మనం లో ఫ్లేమ్ పెట్టుకుందాం.
చూడండి, మంచిగా కలుస్తుంది కదా మనకు కర్రీ అంతా కలిపేసాం, ఉడుకుతుంది. హై ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాలు ఇలా కలిపి కుక్ అయిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఈ హై ఫ్లేమ్ మీద కొంచెం సేపు ఉడికించడం వల్ల మనకు పచ్చి వాసన అనేది, ఆ పచ్చిమిర్చి ఆ వాసన అంతా రాకుండా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్ పక్క నుంచి ఆయిల్ వస్తుంది కదా, ఇప్పుడు మనం కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఒక 10-15 మినిట్స్ మంచిగా కుక్ అవనిద్దాము. 15-20 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా కుక్ అయిపోయింది chicken అంతా. ఒక్కసారి కలుపుకొని మన ముక్కను ఇలా అని చూస్తే మనకు నొక్కి చూస్తే గంటతోటి తెలిసిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందాము. ఆ లోపు గ్రేవీ కూడా కొంచెం ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది. అయిపోయిందండి, మనం 5-10 మినిట్స్ అయిపోయింది కదా. చూడండి, మొత్తం ఆయిల్ అంతా పైనకు వచ్చేసింది, అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. మన గ్రేవీ కూడా సరిపడా గ్రేవీ ఉంది. కరెక్ట్ పర్ఫెక్ట్ మనం అనుకున్న స్టైల్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా గ్రేవీ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని పైనుంచి లైట్గా కొత్తిమీర చల్లుకుంటే ఇంకా కర్రీ, మన కర్రీ harabhara chicken రెడీ అయిపోయింది. మనం ఆపేసినాం కదా, ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని మనం టేస్ట్ చూద్దాం, ఓకేనా? యమ్మీ యమ్మీ చికెన్ రెడీ అయిపోయింది. చూడండి, మరి టేస్ట్ చేసేద్దాం రండి, ఎలా ఉందో చూసి చెప్తాను నేను. చాలా అంటే చాలా కలర్ఫుల్ చికెన్ నేను టేస్ట్ చేస్తున్నాను. మీరు మన ఛానల్కి వెళ్ళి చూసి యాజ్ టీజ్గా ఫాలో అయిపోయి చేయండి. చాలా అంటే చాలా నచ్చే విధంగా ఈ చికెన్ రెడీ అవుతుంది. అన్నింటికీ కాంబినేషన్ బాగుంటుంది ఇది. చూడండి ఎంత కలర్ఫుల్గా గ్రీన్గా ఉందో, ఎక్సలెంట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా మన హైదరాబాద్ dhaba style chicken ready అయిపోయింది. మీరు కూడా వెంటనే చేసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ టేస్ట్ చేయాలి కదా మన యమ్మీ యమ్మీ రైడ్స్లో ఉండే మన యమ్మీ యమ్మీ ఫుడ్ని చేసుకోండి. నాకు కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.